అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకునే వీడియో ఏమంటే, తిరుపతి నియోజకవర్గ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలాగా తయారైంది. ఎట్లంటే, ఇప్పుడు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఇంతకు ముందు గూడూరు వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేగా, అంటే 2019 వరకు ఆయనే, 19లో గెలిచి 24 వరకు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్న వరప్రసాద్ని బీజేపీలో తీసుకుని ఆయనకు తిరుపతి ఎంపీ టికెట్ ఇచ్చినారు. ఇంకొక విషయం ఏమంటే, తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా వైఎస్ఆర్సిపి చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీనివాసులు గారిని తీసుకొని జనసేన టికెట్ ఇచ్చినారు. ఇక్కడ ఒకైనేమో వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే గూడూరు అయిన ఇక్కడ ఎంపీ బీజేపీలో, ఇంకొక ఆయన ఏమంటే వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే చిత్తూరు అయిన వచ్చి ఇక్కడ జనసేనకు అభ్యర్థి అసెంబ్లీకి. ఇది ఏమైనా ఎట్టుంది చూడండి. ఇది దీనికి మనం ఒక చెప్పుకోవాలంటే, మన పవన్ కళ్యాణ్ ఏమన్నా అంటే, వైసీపీలో ఉండే ఎంపీలందరూ 22 మంది కదా 25లో, వీళ్ళు కీచకులు అన్నాడు. తర్వాత వైసీపీలో ఉండే ఎమ్మెల్యేలు 151 మంది కౌరవులు అన్నాడు. అంటే ఇప్పుడు వైసీపీలో ఇప్పటి వరకు చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీనివాసుల్ని ఈయన తీసుకొని జనసేన టికెట్ ఇచ్చినాడు. అంటే ఇప్పుడు ఒక కౌరవుల్ని ఈయన కొనుక్కున్నట్టు. అదే విధముగా గూడూరులో ఇంతకుముందు అసెంబ్లీకి ఎమ్మెల్యేగా ఉండే వరప్రసాద్ని బీజేపీ టికెట్ ఇచ్చినారు. ఒక కౌరవుల్ని వాళ్ళు కొనుక్కున్నట్టు. ఇప్పుడు అంతే, వీళ్ళే కౌరవులు తీసుకున్నారని మనం అనుకోవాలి. ఇది కాకుండా చంద్రబాబు తీసుకున్నాడండి కౌరవుల్ని. అయ్యో అయ్యో లెక్కే లేదండి ఆయన. ఇప్పుడు ఈ ఎలక్షన్లో గుంతకల్లు ఇప్పుడు ఇచ్చిండే ఆయనకు టికెట్. ఇంతకు ముందు ఆయన ఆలూరు ఎమ్మెల్యే వైసీపీలో ఇప్పటి వరకు ఉండి 5 సంవత్సరాలు పూర్తిగా మినిస్టర్గా ఇచ్చినాడు జగన్ ఆయనకు. ఆయనకి ఇప్పుడు టికెట్ ఇవ్వలేదని ఆయన్ని తీసుకొని ఇప్పుడు గుంతకల్లు అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు టికెట్ ఇచ్చినాడు. ఈడకి అయిపోలేదు. నెల్లూరు వైసీపీ రాజ్యసభ నెంబర్గా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తీసుకొని ఫ్యామిలీ ప్యాకేజ్ ఆయనకైతే ఇంకా ఇప్పుడే తీసుకొని ఆయనకు, ఆయన భార్యకు కోవూరు అసెంబ్లీ, ఈయనకు నెల్లూరు ఎంపీ ఇచ్చినాడు. ఇక్కడికే అయిపోలేదు. ఈయన మళ్ళీ ఇప్పుడు అనపర్తి టికెట్ని ఏం చేసినాడంటే, తెలుగుదేశంలో ఉండేవాడిని ఎత్తుకొని పోయి ఇప్పటికిప్పుడు బీజేపీలో చేర్పించి అనపర్తి టికెట్ ఇప్పించినాడు. అయ్యా, ఈ వేషాలు చెప్తా పోతా ఉంటే ఈ నాటకాలు ఇది సాధ్యం కాదు. కానీ ఇది మీరు ముందు అర్థం చేసుకోండి. ఇప్పుడు తిరుపతి అసెంబ్లీ కథ ఏమంటే, పార్లమెంటు కథ ఏమంటే, తిరుపతి అసెంబ్లీ పరిధిలో తిరిగే వాళ్ళు పోయి గ్లాసుకు ఓటేయండి అని చెప్పాల జనసేన కాబట్టి. పార్లమెంట్లో తిరిగే వాళ్ళకు మీరు మాత్రం పువ్వుకేయండి, అంటే అక్కడ గ్లాస్ ఉండదు. మళ్ళీ పార్లమెంట్లో తిరిగేవాడికి మాత్రం పువ్వుకేయండి అని చెప్పుకోవాలా. తిరుపతి అసెంబ్లీలో కూడా ఉంది ఆ పార్లమెంట్లో, తిరుపతి దాంట్లో. వాళ్ళు ఇక్కడ రెండు రకాలుగా చెప్పి జనాన్ని ఎట్లంటే అట్లా కన్ఫ్యూజ్ చేసి ఉండారు. వీళ్ళు తికమక అయిపోయి ఇవంతా ఎందుకని లాస్ట్లో ఫ్యాన్కే వేస్తారేమో. ఇది మనకు తెలిసింది ఒకటే ఉంది కదా, ఇది ఎంపీకైనా ఒకటే, ఎమ్మెల్యేకైనా ఒకటే, ఫ్యానే, దానికి వేసే పోతారని నాకేమో డౌట్గా ఉంది. చూస్తాం ఫలితాలు ఎలా వస్తుంది ఇది. Please subscribe. Thank you.